రాజమండ్రి రైల్వే స్టేషన్ని వరల్డ్ క్లాస్ స్టేషన్గా తీర్చిదిద్దనున్నట్లు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి చెప్పారు. రైల్వే డీఆర్ఎం నరేంద్ర పాటిల్ ఇతర రైల్వే అధికారులతో రాజమండ్రిలో సమావేశమై దాదాపు రెండు గంటల పాటు చర్చించారు. రూరల్, అనపర్తి ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొని సూచనలు, విజ్ఞప్తులు చేశారు. అనంతపురం ఎంపీ పురంధేశ్వరి మీడియాతో మాట్లాడుతూ రాజమండ్రి స్టేషన్ అభివృద్ధికి సంబంధించి తాము ఏం ఆకాంక్షిస్తున్నామో అన్ని అంశాలను డీఆర్ఎంతో చర్చించామన్నారు. అధికారులు వేసిన ప్లాన్లతో పాటు తమ వైపు నుంచి కూడా సూచనలు తీసుకున్నారన్నారు. ప్రస్తుతం రోజువారీ ముప్పై రెండు వేల నుంచి ముప్పై మూడు వేల మంది ప్రయాణికులు వస్తున్నారని అంచనా ఉందని, రాబోయే నలభై యాభై సంవత్సరాల్లో రోజువారీ తొంభై ఐదు వేల మంది నుంచి లక్ష మంది ప్రయాణికులు వస్తున్నారన్న అధికారుల అంచనాకు అనుగుణంగా ఈ స్టేషన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం ఉందన్నారు. స్టేషన్ ఆధునీకరణకు మాత్రమే కాకుండా ఇక్కడికొచ్చే ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు కల్పించనున్నట్లు ఎంపీ చెప్పారు. పైన ఒక ప్లాజా, వెయిటింగ్ రూమ్స్, అలాగే మొత్తం అన్ని ప్లాట్ఫామ్లకి కనెక్టివిటీ ఉండేలా రెండు ఫుట్వేర్ బ్రిడ్జ్లు వస్తాయని తెలిపారు. పెరుగుతున్న రాజమండ్రి సిటీ చూస్తే మొత్తం తూర్పు రైల్వే స్టేషన్ వైపు ఉందని, అక్కడ వంద అడుగుల రోడ్డుతో పాటు అనుసంధానంగా రెండు రోడ్లు కూడా ఉన్నాయని, అందుచేత భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని తూర్పు వైపు అభివృద్ధి చేయడం గురించి చర్చించామన్నారు. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి పనులు పూర్తి చేయమని కోరినట్లు వివరించారు. కొవ్వూరు, అనపర్తి స్టేషన్లో మరికొన్ని రైళ్లు ఆపాలని కోరామన్నారు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ని ఢిల్లీలో కలిసి సమస్యల గురించి చర్చించిన వెంటనే స్పందించి అధికారుల బృందాన్ని పంపిస్తానని, మీ ఆలోచనలు తెలియచేయాలని, అక్కడ మీరంతా ఎలా కావాలనుకుంటారో చెబితే వాటిని ఆమోదిస్తానని చెప్పారన్నారు.
రాకముందు దగ్గర దగ్గర రెండు గంటల పాటు డిఆర్ఎం గారితో మా యొక్క చర్చ, మేమేం ఆకాంక్షిస్తున్నాం అనే అంశాన్ని, ఈ స్టేషన్ డెవలప్మెంట్కి సంబంధించి ఈ అంశాన్ని గురించి కూలంకుషంగా వారితోటి చర్చించడం జరిగింది. ఎమ్మెల్యేలతో పాటుగా ఇద్దరు ముగ్గురు మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి సజెషన్స్ ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు వారు ప్లాన్ వేశారు, మరి మా వైపు నుండి కూడా సజెషన్స్ తీసుకోవటం జరిగింది. ఇవన్నీ క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్, ఒక వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ ఇంచుమించుగా ఆ స్థాయిలో చేయాలి అనేటువంటి సంకల్పంతో మేమందరం కూడా చర్చించుకోవటం జరిగింది. ఇది కేవలం ఏదో ఇప్పుడు లేదా ఐదు సంవత్సరాల వరకు వచ్చేటువంటి జనం ఎవరైతే ఉన్నారో, ఇప్పుడైతే ప్రతిరోజు చూసినట్లయితే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల నుండి ముప్పై మూడు వేల మంది స్టేషన్కి వస్తున్నారు అనేటువంటి అంచనా. రాబోయే కాలంలో అంటే దగ్గర దగ్గర మనం ఇంకొక నలభై యాభై సంవత్సరాల ముందు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర తొంభై ఐదు నుండి లక్ష మంది, తొంభై ఐదు వేల నుండి లక్ష మంది వరకు కూడా ఈ స్టేషన్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి సర్వే అంచనా. కనుక ఆ యొక్క ఫుట్ఫాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ స్టేషన్ని అంత అద్భుతంగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచన, సంకల్పం మా అందరికీ ఎలా ఉందో అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, డిఆర్ఎం గారికి కూడా ఉన్నటువంటి సంకల్పం అది.
అదేవిధంగా కొవ్వూరులో, అనపర్తిలో రైల్వే స్టాపేజెస్ అడిగారండి. కోవిడ్కి ముందు రైల్వేస్ ఆగేటువంటి అంశాన్ని గురించి అది కూడా డిఆర్ఎం గారి దృష్టిలోకి తీసుకుని వెళ్ళాము. వారు ఖచ్చితంగా దాన్ని మేము కన్సిడర్ చేస్తాం, మేము చూస్తాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్ని కూడా వారు డెవలప్ చేస్తాం. కాకపోతే ఇది దశల వారీగా డెవలప్ అయ్యేది కాబట్టి ఇది వెంటనే డెవలప్ కాకపోయినా సెకండ్ దశలో, సెకండ్ ఫేజ్లో మనం డెవలప్ చేసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆర్ఓబి కేశవరం నుండి మనకి ఇక్కడ మన మండపేట, అది మండపేట నియోజకవర్గంలో ఉంటుంది. కానీ అక్కడ ఆర్ఓబి ఏదైతే ఉందో దాని అవసరం కూడా ఉన్నటువంటి సందర్భంలో దాని మీద కూడా మేము దృష్టి సారించి దాన్ని అయ్యే విధంగా మేము చూస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అనపర్తిలో వచ్చి జన్మభూమి హాల్ట్ ఒకటి, అదేవిధంగా పది గంటల నుండి పగలు పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల లోపు ట్రైన్స్ ఏవి లేనటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో దాన్ని కూడా మేము సానుకూలంగా విశాఖపట్నానికి విశాఖపట్నానికి వెళ్ళటానికి సో దాన్ని కూడా మేము సానుకూలంగా పరిష్కరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు.
Giving us very good insights today. Uh, today we discussed about the redevelopment of uh, Rajahmundry stations, and uh, we had already made a plan, and uh, we got very good insights from these honorable uh, member of parliament and uh, member of legislative assembly. In fact, uh, our entire focus was initially on the west side of the city, whereas madam has told us to look at the east and uh, plan accordingly. So we are go- now going to make some changes in our existing plans. Uh, we are going to develop more facilities on the eastern side. Uh, we are uh, we, we have been given uh, assurances by Honorable M L A and the corporation that some uh, roads will be uh, given in front of the east side. So based on that, we will further develop the east side. Uh, as the city is uh, developing towards the east, so it is all the more necessary that uh, the facilities are developed uh, towards the eastern side of the Rajahmundry station.
అదేవిధంగా అనపర్తి రైల్వే స్టేషన్కి సంబంధించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విశాఖపట్నం వెళ్ళడానికి ట్రైన్ ఫెసిలిటీ లేని పరిస్థితి ఉంది. ఎక్కువగా విశాఖపట్నం వెళ్ళే ప్రయాణికులకి తీవ్రమైన ఇబ్బందులు వస్తున్న పరిస్థితిని కూడా డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు దానికి కూడా సానుకూలంగా స్పందించి దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా అనపర్తిలో ఉన్న రెండు రైల్వే గేట్స్లో ఫోర్ వన్ త్రీ గేట్ని క్లోజ్ చేయడం జరిగింది. దాన్ని పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చుతో ఆర్అండ్బి రైల్వే కలిసి నిర్మాణం చేయడానికి నిర్ణయం తీసుకోవడం, ఆ రోజు ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయడం, శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తిగా శీతకన్ను వేయడంతో ఆ నిర్మాణం ముందుకు సాగల. మరలా ఇవాళ వారిని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఆర్అండ్బి అధికారుల్ని, రైల్వే అధికారుల్ని జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి తగిన ప్రతిపాదనలు, ఎందుకంటే అప్పటికే ఇప్పటికే కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది కాబట్టి తగిన ప్రతిపాదనలు పంపిస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్కి అనేక రకాలైన ముడి సరుకులు దిగుమతి కావడం, ముఖ్యంగా బియ్యం అక్కడి నుంచి ఎగుమతి కావడం, రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేది వారి దృష్టికి తీసుకెళ్లారు. వారు రెండో ఫేజ్లో, అమృత్ పథకం రెండో ఫేజ్లో తప్పనిసరిగా బిక్కవోలు రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మా నియోజకవర్గానికి ఎంపీ గారికి నాకు సంబంధం లేకపోయినా మండపేట నియోజకవర్గానికి సంబంధించి జోగేశ్వరరావు గారితో అనుమతి తీసుకుని కేశవరం దగ్గర ఆర్ఓబి నిర్మించాల్సిన ఆవశ్యకతని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు ఆల్రెడీ దానిపైన చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు. ఎటొచ్చి అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉందనేది ఎంపీ గారికి నాకు దృష్టికి తీసుకురావడం జరిగింది.
సోదరిమణి పురంధేశ్వరి గారి చొరవతో డిఆర్ఎం గారు, వైష్ణవ్ గారు, అరుణ్ గారు, వరుణ్ గారు, విఠల్ గారు వాళ్ళంతా అధికారులంతా వచ్చారు. సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న అనేక విషయాలు చర్చించడం జరిగింది. ఒకటి, ఈస్ట్ రైల్వే స్టేషన్ ఇంప్రూవ్ చేయటం. ఎందుకంటే వెస్ట్ సైడ్ అంతా కూడా ట్రాఫిక్ కంజెషన్ వస్తూ ఉంది, రోడ్డు కూడా ఇరుగ్గా ఉంది. మెయిన్ రోడ్లో అప్పుడప్పుడు వర్షాలు కురిసినప్పుడు అండర్ బ్రిడ్జ్ దగ్గర వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. దానికోసం కార్పొరేషన్ చర్యలు తీసుకుంటుంది. ఎటు తిరిగి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం ధవళేశ్వరం వరకు. అలాగే రోడ్డు వైడనింగ్ కూడా రైల్వే వారు అంగీకరించారు. రోడ్డు కొంత సైట్ వేరే సైట్ ఇచ్చేలాగా దాన్ని కూడా వాళ్ళు సుముఖంగా వ్యక్తపరిచారు. రోడ్డు వైడనింగ్ చేయాలి. East west railway station road widen అవుతుంది. ఇప్పుడు ప్రయారిటీ అంతా ఈస్ట్ రైల్వే స్టేషన్, ఎందుకంటే ఊరంతా వెళ్ళిపోతుంది. మనం హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేసాం, అలాగే హుకుంపేట రోడ్డు వైడనింగ్ చేసాం, ఇంకా వైడనింగ్ చేయొచ్చు. వాళ్ళు ఏదైతే ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు కూడా ఎయిటీ ఫీట్కి వైడనింగ్ చేయబోతున్నాం త్వరలోనే. ఇరవై ఏడులో వచ్చే పుష్కరాల నాటికి ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయాలని నిర్దేశిత లక్ష్యంలో మనం ముందుకు సాగుతున్నాం. అటు కార్పొరేషన్, ఇటు రైల్వే అధికారులు కంబైన్డ్గా వెళ్ళాలి. కేవలాకి బ్రిడ్జి మున్సిపాలిటీ తీసుకుంది, కార్పొరేషన్కి అప్పచెప్పాం, టూరిజం శాఖ అప్పచెప్పాం, పన్నెండు కోట్లు కట్టాం. కేవలాకి బ్రిడ్జి రైల్వేస్ పన్నెండు కోట్లు కట్టాం. అది మనకి హ్యాండ్ ఓవర్ అయింది బ్రిడ్జి. ప్లాన్లు అయినాయి. ఈ మధ్యనే పురంధేశ్వరి గారు, నేను, మన ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే అందరం కలిసి తిరిగాం. అలాగే దుర్గేష్ గారు టూరిజం మధ్య తిరిగాం. దాని మీద ప్లాన్లు అయినాయి రెడీగా.